పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీరెడ్డి జన్మదినం సందర్భంగా దేవరుప్పుల మండలం సీతారాంపురం గ్రామంలోని అనాథ వృద్ధ శరణాలయంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరాములు ఆధ్వర్యంలో వృద్ధులకు పండ్లు, దుస్తులు, మిఠాయిలు పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుపతి రెడ్డి విచ్చేయగా నల్ల శ్రీరాములు మాట్లాడుతూ పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హనుమండ్ల ఝాన్సీరెడ్డి జన్మదినం సందర్భంగా వృద్ధులకు పండ్లు, దుస్తులు పంపిణీ చేశామని అన్నాడు. మొఘలాయిల దౌర్జన్యాలను ఎదిరించిన తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న జన్మించిన రోజు, ప్రజల కోసం సేవ చేయడానికి పుట్టిన నాయకురాలు జన్మించిన రోజు ఒకే రోజు కావడం గమనార్హమని అన్నారు.
అమ్మమ్మ ఝాన్సీ రెడ్డి గారి జన్మదినం ఇలా పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా ఓకే ఇన్ఛార్జ్ వారిలో పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ యశస్విని రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ అనాథాశ్రమంలో పండ్ల పంపిణీతో పాటు చీరలు, వస్త్రాల పంపిణీ కూడా జరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ పుట్టినరోజు గొప్ప విషయం ఏంటంటే బహుజన యుద్ధ నాయకుడు, బహుజన రాజ్యాంగ బహుజన రాజ్యం కోసం ఆర్నిశలు పనిచేసినటువంటి సర్వాయి పాపన్న కూడా పుట్టిన దినం కాబట్టి ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ప్రజల కోసం యుద్ధం చేసిన, బహుజన రాజ్యం కోసం యుద్ధం చేసినటువంటి సర్వాయి పాపన్న పుట్టినరోజు, ప్రజల కోసం సేవ చేయడానికి పుట్టిన నాయకురాలు జన్మదినం కావడం ఈరోజు చాలా శుభ సందర్భం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోనికి ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.